నా స్థాయి ఉంటది కదండి, నాదొక స్థాయి ఉంది. ఋగ్వేదాన్ని ముట్టుకోవడానికి పెద్ద పెద్ద పండితులే భయపడతారండి. నేను చేశాను ఆ ప్రయత్నం. క్రైస్తవం మీద 2 బుక్కులు రాస్తున్నాను. నా 4వ బుక్ కూడా మోస్ట్లీ మే ఎండింగ్లో రిలీజ్ చేయబోతున్నాను. I'm a author అండి, I'm not a ordinary person.
ఋగ్వేదాన్ని ముట్టుకోవటానికి కూడా భయపడతారంట. అట్లాంటిది వీడు అనువాదం చేశాడంట. అరే నీకు అసలు సిగ్గు లేదారా నీకు బొక్కల డాక్టర్ కొద్దిగా కానీ చెప్పుకోవడానికి, ఆ మాట చెప్పుకోవడానికి నోట్లో నుంచి ఆ మాట రావడానికి కొంచెం సిగ్గు ఉండొద్దు నీకు? నువ్వేం చేసావురా? సంస్కృత మంత్రాలు తీసుకొని వాటికి స్వయంగా నువ్వేమైనా భాష్యం రాసావా? వాటి అర్థాలు ఏమైనా రాసావా? నువ్వు చేసిన పని ఏంటి? ఎవడో నాకు తెలిసి నీ దగ్గర వేరే పెద్ద ఏమి ఉండవు అనువాదాలు కూడా. ఆర్య సమాజం వాళ్ళే మొత్తం కాపీ కొట్టి రాసుకున్నావని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళే మొత్తం ఎగరగొట్టి అది మన ఇంద్రుడు దున్నపోతులు తిన్నాడు, మాంసం తిన్నాడు అన్న కాడ ఎగరగొట్టేసి ఇంద్రుడు ఏదో క్యారెట్ ముక్కలు తిన్నాడను, లేదా 3 కొండలు నాటు సారాయి తాగాడు అన్న కాడ అది ఎగరగొట్టేసి ఏదో 3 గ్లాసులు మజ్జిగ తాగాడనో చెప్పి రాసుకుంటారు వాళ్ళు ఆర్య సమాజం. నువ్వేంటంటే ఆర్య సమాజం వాళ్ళది ఋగ్వేదం ఏదో పట్టుకొచ్చి వాల్యూమ్స్ ఉంటాయి కదా, అందులో చూసి రాసినట్టుండవని నా డౌట్. అసలు ఎన్ని రకాల అనువాదాలు ఉన్నాయి కూడా నీకు బొంద నీకు తెలియదు సాగు. నన్ను చూపించమంటారా? ఋగ్వేదాన్ని ముట్టుకోవడానికి భయపడతారా? ముట్టుకోవడానికి ఎవరు భయపడతారు తెలుసా? ఆ దాన్ని తీసుకొని స్వతహాగా అనువాదం చేసేటటువంటి వాడు, ఇతరుల దాంట్లో నుంచి కాపీ కొట్టేటటువంటి వాడు కాకుండా నీలాగా కాపీ కొట్టి రాసేవాడు కాదు భయపడేది. ఎవరు భయపడతారు ఋగ్వేదాన్ని అనువాదం చేయడానికంటే? ఒక్కొక్క మంత్రాన్ని తీసుకొని వాళ్ళు స్వయంగా వాళ్ళు చదివిన చదువుని బట్టి, వాళ్ళు తెలిసినటువంటి సంస్కృతాన్ని బట్టి వాటికి అర్థాలు, ఆ మంత్రాలకు అర్థాలన్నీ కూడా రాసేటటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు కొంచెం వెనకాడి కొంచెం భయభక్తులతో రాసుకుంటా వస్తుంటారు. ఋగ్వేదాలు ఎన్ని రకాల ఋగ్వేదాలు ఉన్నాయండి నీ దగ్గర? బొక్కల డాక్టర్, నా దగ్గర ఎన్ని రకాల ఋగ్వేదాలు ఉన్నాయి చూపించమంటావు నీకు? సందర్భం వచ్చింది కాబట్టి చెబుతున్నా, ఏదో నువ్వు అన్నావు కాబట్టి చెబుతున్నాను. ఋగ్వేదాన్ని పట్టుకోవడానికి భయపడతారు. నేను చూపిస్తా చూడరా వరుస నా దగ్గర ఉన్నది ఒక్కొక్కటి. ఋగ్వేదం ఋగ్వేదం అంటున్నావు కదా, ఋగ్వేదాల్లో ఎన్ని రకాలు ఉన్నాయో తెలుసురా నీకు? ఇదిగో చూడు, ఇది ఋగ్వేదం. ఈ ఋగ్వేదం 9 వాల్యూమ్స్ ఉంటాయి రా మొత్తం. మరి బొక్కల డాక్టర్ ఈ సెట్ 5,000 సుమారుగా 5,000 పైన ఉంటుంది. మొత్తం 9 వాల్యూమ్స్ ఓన్లీ ఋగ్వేదం. ఇది అథర్వణ వేదం. ఇది 8 వాల్యూమ్స్ ఉంటుంది అథర్వణ వేదం. ఇది ఋగ్వేదం 9 వాల్యూమ్స్. తర్వాత చూడండి, ఇప్పుడు ఇది ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ వాళ్ళది ఋగ్వేద. ఇది 3 వాల్యూమ్స్ ఉంటుంది. ఇది 5,000 చిల్లర. ఇది ఋగ్వేదం ఏంటి, ఇది చాలా రేర్ బుక్ అనమాట ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ వాళ్ళది.
తర్వాత చూడు, ఇది టీటీడీ వాళ్ళు ప్రింట్ చేసినటువంటిది. ఇది పద్యభాగంలో ఉంటుంది, ఆంధ్రానువాదంతో కూడినటువంటి ఋగ్వేదం. ఇది చాలా రేర్ బుక్స్. నువ్వు 10,000 కాదు 20,000 లక్ష రూపాయలు పెట్టి నీకు దొరకవు నీకు. తర్వాత ఇది దాశరథి రంగాచార్య ఋగ్వేదం. ఇది వచ్చేసి ఇది ఇంకొకళ్ళ అనువాదం, ఇంగ్లీష్ అనువాదం. సంస్కృత శ్లోకాలు అంటే ఇంగ్లీష్ అనువాదం. తర్వాత ఇది చూడు, ఇది ఇంకొకళ్ళు చేసిన అనువాదం. ఇది వచ్చేసి 4 వాల్యూమ్స్ ఉంటుంది ఋగ్వేదం. అంటే ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి కాదు, ఈ వాల్యూమ్స్ ఉంటాయి, 3 వాల్యూమ్స్ ఉంటుంది. ఇది వచ్చేసి 4 వాల్యూమ్స్ ఉంటుంది. ఇది వచ్చేసి 6 వాల్యూమ్స్ ఉంటుంది. ఇది కూడా 6 వాల్యూమ్స్ ఉంటుంది. ఇదైతే 8 వాల్యూమ్స్ ఉంటుంది ఋగ్వేదం, మిగతా వేదాలు కూడా కలుపుకొని. ఈ ఋగ్వేదం ఓన్లీనే 4 వాల్యూమ్స్ ఉంటుంది. ఈ ఋగ్వేదం ఓన్లీ 4 వాల్యూమ్స్ ఉంటుంది. ఇది ఈ టీటీడీ వాళ్ళ ఋగ్వేదం. ఇది శుక్ల యజుర్వేదం. ఇట్లాగా చెప్పుకుంటూ పోతే అంటే నా దగ్గర ఉన్నటువంటి వేరియేషన్స్ చెబుతున్నారా బొక్కల డాక్టరు. ఎన్ని రకాల ఋగ్వేదాలు ఉన్నాయో వాటిని ఎన్ని రకాలుగా నేను స్టడీ చేస్తున్నానో ఒకసారి చూపిస్తా చూడు. ఋగ్వేదం ఇది ఇందాక చూపించా కదా, ఇది 9 వాల్యూమ్స్ ఉంటుంది. ఓన్లీ ఋగ్వేదమే 5000 రూపీస్. 9 వాల్యూమ్స్ ఉంటుంది ఈ ఋగ్వేదం. ఇది ప్రతిపదార్థం, అర్థాలు అన్నీ, పద విచ్ఛేదనం అన్నీ ఉంటాయి దీంట్లో. కాకపోతే హిందీలో ఉంటుంది. ఏంటి తర్వాత చూడు, ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ వాళ్ళది ఋగ్వేదం. సరే బొక్కల డాక్టర్, చాలా rare book, old and rare book ఇది. ఎరా బొక్కల డాక్టర్, ఇది 3 వాల్యూమ్స్ ఉంటుంది. 5, ఇది దాదాపు 6,000 రూపాయల దాకా ఉంటుంది. ఇది ఒక ఋగ్వేదం. ఇది వచ్చేసి మంచి రైటర్ ఇతను కూడా. ఇది ఇంగ్లీష్లో ఉంటుంది. ఇది టీటీడీ వాళ్ళది రేర్ బుక్ అని చెప్పే కదా. ఈ నీ మొఖానికి ఎప్పుడన్నా చూసేవారు ఇట్లాంటి బొక్కల డాక్టర్ ఎప్పుడన్నా చూసేది? టీటీడీ వాళ్ళది. దీనికోసం ఈ బుక్స్ కోసం దాశరథి రంగాచార్య వేదాలను అనువాదం చేసేటప్పుడు తిరుపతి పోయి బతలాడంట, అయినా వాళ్ళు ఇవ్వలేదంట. అంటే వాళ్ళ దగ్గర కూడా లేవు, దొరకలే ఆయన. ఈ టీటీడీ వాళ్ళు ప్రింట్ చేసినటువంటి ఈ ఆంధ్రానువాద ఋగ్వేదాన్ని దీనికోసం దాశరథి రంగాచార్యులు చాలా వెతికాడు. మొత్తం ఎంత లెక్క ఎంతమందిని అడిగినా సరే టీటీడీ వాళ్ళు కూడా మా దగ్గర లేవు అని చెప్పారు. ప్రజెంట్ లేవు వాళ్ళ దగ్గర కూడా ఈ బుక్స్. చాలా రేర్ బుక్స్ ఇది, చాలా ఓల్డ్ పాత ఋగ్వేద అనువాదం ఇది. ఇదేమో దాశరథి రంగాచార్య, దాశరథి రంగాచార్య తెలుగు. ఏంటి ఇదిగో ఇవి ఇంగ్లీష్లో దొరుకుతాయి మనకి. ఇది విల్సన్ది, విల్సన్ ఋగ్వేదం. తర్వాత ఇది ఎక్కడిది? ఇది భారతీయ భారతీయ విద్యాభవన్ వాళ్ళది. ఇది చాలా ఫేమస్ పబ్లిషర్స్ కూడా. ఇవి దాదాపు 4 వాల్యూమ్స్ ఉంటాయి. ఋగ్వేదం, ఓన్లీ ఋగ్వేదం. తర్వాత చూడు, ఇట్లా చెప్పుకుంటా పోతే బోల్డన్ని ఉండేరా బొక్కల డాక్టర్, నువ్వు చచ్చిపోయేదాకా ఉన్నాయి నా దగ్గర ఋగ్వేదం. నేను అందుకే అంటుంది, ఎందుకు ఇన్ని రకాలు కొన్నాను నేను, ఒకటి సరిపోయింది కదా, ఎందుకు ఇన్ని రకాలు నేను తీసుకోవాల్సి వచ్చిందంటే, ఎందుకు ఇన్ని రకాలు ఎందుకు తీసుకోవాలి అంటే, నీలాంటి ఎదవలు తయారయ్యారు కదా ఈ మధ్య, అది కరెక్ట్ కాదు, ఇది కరెక్ట్ కాదు, ఆ అనువాదం కరెక్ట్ కాదు, ఈ అనువాదం కరెక్ట్ కాదు అంటారు కదా. మీలాంటి దొంగలందరూ నా దగ్గర దొరుకుతారు. అర్థమైందా? ఎందుకంటే నేను పరిశోధన చేస్తున్నా, రీసెర్చ్ చేస్తున్నా కాబట్టి మీ గ్రంథాల మీద నీలాంటి దొంగలందరినీ కూడా నేను ఈజీగా పట్టుకుంటాను. మీలాంటి దొంగలందరికీ బుద్ధి చెప్పడానికి లక్షల రూపాయలు పెట్టి పుస్తకాలు కొంటున్నారు. అయ్యి కొంతమంది సహోదరులు ప్రేరేపించబడినటువంటి వాళ్ళు, వాళ్ళంతటా వాళ్ళు సహాయం చేసి పంపిస్తున్నారు బుక్స్. ఎక్కడో దుబాయ్ నుంచి అలాంటి ప్రాంతాల్లో జాబ్ చేసుకున్నటువంటి వాళ్ళు. తర్వాత హైదరాబాద్లోని ఈ మధ్య ఒక సహోదరుడు, దేవుడు ఇచ్చినటువంటి ఒక సహోదరుడు పుస్తకాలు ఇట్లా చెప్పుకుంటా పోతే నా దగ్గర లేకపోయినా సరే, నేను కొనకపోయినా సరే, ఎవరో ఒకరిని దేవుడు ప్రేరేపించడం, వాళ్ళ ద్వారా నాకు కావాల్సినటువంటి పుస్తకాలు సమకూర్చాడు కొన్ని లక్షల రూపాయలు. ఇప్పటికైతే దాదాపు 10 లక్షల రూపాయలు అయ్యి ఉంటుంది అనుకుంటున్నా మొత్తం నా దగ్గర ఉన్నటువంటి బుక్స్. దాదాపు 2000 బుక్స్, సుమారుగా 2000 బుక్స్ ఉంటాయి మన దగ్గర. మొత్తం ఓ 10 లక్షల రూపాయల పైనే ఉంటుంది అనుకుంటున్నాను వాటి కాస్ట్ అంతా. గత 2-3 సంవత్సరాల్లోనే, 2-3 సంవత్సరాలు కూడా కాదు, సంవత్సరంన్నర నుంచే దాదాపు 3 లక్షల రూపాయల బుక్స్ కొని ఉంటాను. నా ఇంట్లో అవసరతలన్నీ కూడా మానుకొని, నా ఇంట్లో కావాల్సిన అవసరతలన్నీ కూడా మానుకొని వీటిని కొంటున్నా. ఎందుకు కొంటున్నాను తెలుసారా బొక్కల డాక్టర్? నీలాంటి మతోన్మాదులు బుద్ధి చెప్పాలి. అమాయకులైనటువంటి నా హైందవ సహోదరులకి వాస్తవాన్ని తెలియజేయడం కోసం. మీరు దాచిపెట్టి ఏదైతే మోసం చేస్తున్నారో ప్రజల్ని, ఎరే బొక్కల డాక్టర్, మీరు ఎంత దారుణంగా ప్రజలను మోసం చేస్తున్నారో ఈ ఆధారాలతోటి, గ్రంథాల ఆధారాలతో ప్రజలకు తెలియజేయడం కోసం ఇన్ని డబ్బులు వెచ్చించి నేను కొనాల్సి వచ్చింది గ్రంథాలను. ఇప్పటికీ వస్తున్నాయి నాకు, ప్రతిరోజు వస్తూనే ఉంటాయి బుక్స్ ఎక్కడో చోట నుంచి. నా దగ్గర ఉన్నటువంటి కలెక్షన్ మాత్రం ఎవరి దగ్గర లేదని మాత్రం నేను చెప్పగలను. హిందువుల దగ్గర కూడా, పీఠాధిపతులు మఠాధిపతుల దగ్గర కూడా నా దగ్గర ఉన్నటువంటి కలెక్షన్ రేర్ బుక్స్, పాత ఓల్డ్, అసలు వాటి పేర్లు కూడా మీరు వినారు. గృహ సూత్రాలు కానీ, శ్రౌత సూత్రాలు కానీ, కల్ప సూత్రాలు కానీ, ఎక్కడెక్కడో తిరిగారు. కొన్ని అవుట్ ఆఫ్ స్టేట్స్ కూడా వెళ్ళి సెకండ్ హ్యాండ్ బుక్స్ అమ్మే కాడ కానీ, ఎక్కడ పడితే అక్కడ, ఎక్కడ దొరికితే అక్కడ వెతికి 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 తీసుకొచ్చి సేకరించి పెట్టాను నేను గ్రంథాలు.
వాటన్ని ఎందుకు ఎంత శ్రమపడి ఎందుకు చేశారంటే దానికి కారణం, ముఖ్యమైనటువంటి కారణం, భవిష్యత్తులో రాబోయేటటువంటి తరాలకి వాస్తవాన్ని అందించాలి, వాస్తవం ఏంటనేది తెలియజేయాలి వాళ్ళకి. నీలాంటి మతోన్మాదులు బారిన పడి ప్రజలు మోసపోకూడదు. ఈ మధ్యకాలంలో ఎక్కువ అయ్యారు మీలాంటి మతోన్మాదులు. మా గ్రంథాల్లో అది లేదు, మా గ్రంథాల్లో ఇది లేదు, దొంగ మాటలు చెప్పి ప్రజలను మోసం చేసేవాళ్ళు ఎక్కువైపోయారు. కాబట్టి మీలాంటి వాళ్ళకి బుద్ధి చెప్పాలంటే సాహిత్యం మొత్తం ఉండాలి. మీ సాహిత్యం మొత్తం నా దగ్గర ఉండాలి. అర్థమైందా? ఇది పెద్ద పుడింగాలు చెబుతున్నాను నేను. ఋగ్వేదాన్ని టచ్ చేయాలంటే ఎవడో రాసినటువంటి పుస్తకాన్ని దగ్గర పెట్టుకుని చూసి రాయడం గొప్పతనం ఎలాగైందిరా? బొక్కల డాక్టర్, అదే గొప్పతనం. నేను పెద్ద ఆదరణని, నేను పుస్తకాలు రాశానని చెబుతున్నాను. ఎక్కడ యాంటీ క్రిస్టియన్ సైట్స్లో తీసుకొని ఇంటర్నెట్లో నువ్వను ముదిగొండ శివప్రసాద్ మీ ఇద్దరికి ఇది రెండో పని లేదు. వాటన్నిటికీ ఎప్పుడో మా వాళ్ళు ఆన్సర్లు చెప్పారు. సండే స్కూల్ పిల్లలు కూడా ఆన్సర్లు చెప్పారు ఎప్పుడో ఉన్నాయి. The Bible hand book అనేటువంటి పుస్తకాల్లో కొన్ని తీసుకొని కొంతమంది యాంటీ క్రిస్టియన్స్ తయారు చేసినటువంటి ఆ ప్రశ్నలన్నీ తీసుకొని మీరు పెద్ద పుడింగ్ లాగా మీరు ఏదో ఆధారాలను మీరు సొంతగా గ్రహించి రాసినట్టుగా డబ్బా కొట్టుకుంటున్నారు. కాపీ పేస్ట్ చేసి పుస్తకాలు ప్రింట్ చేస్తున్నాం అని చెబుతున్నారు. 2 సంవత్సరాల నుంచి రాస్తున్నాను నేను పుస్తకం. అరే బొక్కల డాక్టర్, 2 సంవత్సరాల నుంచి. నీలాగైతే నేను నెలకు 4 పుస్తకాలు రాసి అవతల పోతాను. మీ బండారం మీ బతుకంతా కూడా దాంట్లో మొత్తం ఎంటర్ చేసి హైందవ సహోదరులు కూడా కళ్ళు తెరిచి, ముఖ్యంగా నేను అది క్రైస్తవం దృష్టిలో పెట్టుకొని చేయట్లా, ఆ పుస్తకం రాయట్లా, హైందవ సహోదరులను దృష్టిలో పెట్టుకొని ఆ పుస్తకాన్ని తయారు చేస్తాను. అందుకే అంత లేట్ అవుతుంది అది. అన్ని గ్రంథాలను పరిశీలించి మీలాగా ఎక్కడో దొరికినాయి వాటికి దిక్కు దేవానా లేనటువంటి ఆడొకటి ఆడొకటి ఇంటర్నెట్లో ఆడ ఈడ పట్టుకుని తీసుకొచ్చి దాంట్లో పుస్తకంలో ఎంటర్ చేసి అయిపోయిందని చెప్పేసి అమ్ముకోవడం పెద్ద లెక్క ఏం కాదు. నాకు అది పెద్ద సమస్య ఏం కాదు. నేను తలుచుకుంటే వారం రోజుల్లో ఒక పుస్తకాన్ని రాసి అవతల పడే అట్టాటి అయితే నువ్వు చేసినట్టు చేసే పని. అర్థమైందా? వచ్చి నాకు అర్థమైంది నీలాంటి మతం ఏంటి, ఎందుకు ఇంత లేట్ అయింది, లేకపోతే ఏముంది దాంట్లో అనేది మీకు అప్పుడు అర్థమైంది. నేను పెద్ద ఆధార్ని, నాతో డిబేట్ చేయాలంటే ఆధారాలు రావాలా? నువ్వు పెద్ద అబద్ధాలు కోరిరా నువ్వు బొక్కల డాక్టర్. నీ దగ్గర కూర్చొని మేము నేర్చుకోవాలా? ఏం నేర్చుకోవాలా నీ దగ్గర కూర్చొని? అబద్ధాలు ఎలా చెప్పాలి, పుస్తకాలు చూపించి ఉండాది లేనట్టు లేనిది ఉండట్టు ఎలా చెప్పాలి, ప్రజలను ఎలా మోసం చేయాలి, ఇవన్నీ చెప్పాలా? ఇవన్నీ నేర్చుకోవాలా నీ దగ్గర కూర్చొని మేము? ఎరా బొక్కల డాక్టర్, ఎవడో రాసిన దాన్ని దగ్గర పెట్టుకొని 2 పుస్తకాలు దగ్గర పెట్టుకొని చూసి రాసేది నేను అనువాదం చేశాను, నేను పెద్ద రచయితను అని చెప్తే అది పెద్ద గొప్పగా చెప్పుకుంటావారా నువ్వు? నేను ఋగ్వేదాన్ని అనువాదం చేశాను, ఋగ్వేదాన్ని అది చేసి ఇది చేశాను.
కాబట్టి కథలు పడబాకు నువ్వు. నువ్వేదో పెద్ద పుడింగు అనుకోని ప్రపంచంలో నేను ఒక్కనే డాక్టర్ని, నేను ఒక్కనే డాక్టరేట్ చేశాను, ప్రపంచంలో నేను ఒక్కనే ఏదో ఋగ్వేదం కాపీ కొట్టి రాశాను, నేను తప్ప హిందూ గ్రంథాలు ఎవరు చదవట్లేదు, ఈ క్రైస్తవులకు అసలు తెలియదు అని నువ్వు బిల్డప్లు ఇచ్చుకుంటా డబ్బాలు కొట్టబాకరా బొక్కల డాక్టర్. నీ దగ్గర నిజంగా సత్తా ఉండి దొంగ తెగుడు మాటలన్నీ పక్కన పడే. నీ దగ్గర రోషం భాష ఉంటే పొద్దునే నాకు ఫోన్ చేయి, కూర్చున్నారా, ఏ రోజు రమ్మంటారా, శివలింగం మీద కూర్చుందాం, డిబేట్ చేద్దాం, అది శివుడు పురుషాంగం అని నేను నిరూపిస్తాను హిందూ మత గ్రంథాల ఆధారంగా. నీ దగ్గర సత్తా ఉందా, దమ్ముందా మీ దగ్గర? సరే లక్ష్మణ్ కుమార్ తిరుమల నీకు కూడా చెబుతున్నా, మీ దగ్గర సత్తా ఉంటే వాడిని తెచ్చి కూర్చోబెట్టు నా ముందు బొక్కల డాక్టర్. ఎందుకురా దొంగ మాటలు చెప్తారు, తప్పించుకుంటారు ఎందుకురా? ప్రజల ముందు, మీ హిందువుల ముందు, హైందవ సహోదరుల ముందు మీరేదో పెద్ద పుడింగ్ అని చెప్పి పరువు నిలబెట్టుకోవడానికి లేనిపోని అబద్ధాలు చెబుతారా జనాలు?